స్టార్ట్.
దేవ పూజ చేయ దివ్యయోగము గల్గు తత్వమెరిగడేని దైవ సముడు. ఏది లేని నరునికే గతి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. అవు చెప్పలేదంటెనక పొయ్యేరు నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతక నేర్చేరు. చెప్పలేదంటెనక పొయ్యరు తప్పదిదుగో గురుని వాక్యము. చెప్పలేదంటెనక పొయ్యరు తప్పదిదుగో గురుని వాక్యము. తప్పుదోవల పోయే వారిని చప్పరించే మింగు శక్తులు చెప్పలేదంటెనక పొయ్యేరు నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతక నేర్చేరు. మొప్పెతనమున మోసపోయేరు అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి. గుప్పు గుప్పున దాటిపోయేటి గుర్ర పడుగులు ఏరుపడును చెప్పలేదంటెనక పొయ్యేరు నరులార గురుని చేరి మృక్కుతే బ్రతక నేర్చేరు. తమ తప్పులు తలచకున్నారు తార్కాణమైతే ఎక్కువతో తెలియనేర్తూరు. జోకతోడుగ తల్లి పిల్లలు జోడు వాసి అడవులందో. జోకతోడుగ తల్లి పిల్లలు జోడు వాసి అడవులందు. కాకి సోక్యము చేసి ప్రజలు కాయకసరులు నమిలి చత్తురు చెప్పలేదంటెనక పొయ్యేరు నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతక నేర్చేరు. కేకలేసి ప్రాణమిడిచేరు రాకాసి మూకలు కాకబట్టి కలవరించేరు. ఆకాశమెర్రనౌను అరుమతములొక్కటౌను. ఆకాశమెర్రనౌను అరుమతములొక్కటౌను. లోకమందున జనులు అందరూ నీరు నిప్పున మునిగిపోదురు చెప్పలేదంటెనక పొయ్యేరు నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతక నేర్చేరు. అవు అగలు విడచి పగలు దాటేరు ఇదిగాక పట్ట పగల చుక్కల చూసి భ్రమిసేరు. బుగులు బుగులని ధ్వనులు మీటుతూ పుట్టి ఏగిన పిమ్మటాను. బుగులు బుగులని ధ్వనులు మీటుతూ పుట్టి ఏగిన పిమ్మటాను. దిగులు పడచు ప్రజలు చాలా దిక్కులేని పక్షులవుదురు చెప్పలేదంటనక పొయ్యేరు నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతక నేర్చేరు.
పాతకులను పగట కలిసేరు, పుణ్యాత్ములైన సాధువులను సంతసించేరు. భూమి మీదన ధూముదాముల పుట్టి రేగిన పిమ్మటాను, భూమి మీదనే ధూముదాముల పుట్టి రేగిన పిమ్మటాను రామ రామ అనని వారులు రాలిపోదురు తెలుసుకోండి చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతక నేర్చేరు. ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు చూసిన యమాపురికే నడుతమందూరు. భూతలంబుగ నిట్టి వింతలు పుట్టి అనగిన పిమ్మటాను, భూతలంబుగ నిట్టి వింతలు పుట్టి అనగిన పిమ్మటాను నీతికృత కలియుగ ధర్మము నిజము నిలకట మీద తెలియును చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మృక్కుతే బ్రతక నేర్చేరు. ముందు వెనకలు కానకున్నారు, మూర్ఖులు భువిలో ముందు గతినే ఎరుగకున్నారు. కండువాతో పిన్న పెద్దలు కన్నుగానక గర్వములచే, కండువాతో పిన్న పెద్దలు కన్నుగానక గర్వములచే మందమేలాడు వారిని బంధు బంధుగ గోతురక్కడ చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతకనేర్చేరు. కీడులైనడు కూడదందోరు, ఉనగూడినప్పుడు ఏడ చూసిన వాడు కొందోరు. వేడుకతో పోతులూరి వీరభోగ వసంతరాయులు, వేడుకతో పోతులూరి వీరభోగ వసంతరాయులు ఏడు జీవల ఏకచక్రం నేలెను బ్రహ్మాండమంతయు చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కుతే బ్రతక నేర్చేరు.